అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అమ్మవారికి తాంబూలం ఎలా ఇవ్వాలి అనేది వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఆషాఢ మాసం చివరి రోజు కాబట్టి నేను కూడా మా గ్రామ దేవత అయిన గంగమ్మ తల్లికైతే తాంబూలం ఇస్తున్నాను. సో వాటిలో ఏమేమి ఇస్తాను అనేది నేను వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుకైతే అమ్మకి చీర, అలాగే బ్లౌజ్ పీసు, తమలపాకులు మూడు, అరటి పండ్లు రెండు వక్కలు, పువ్వులు, కాసులు పేరు, మంగళసూత్రం, అలాగే అమ్మవారికి ధూపం అంటే ఇష్టం కాబట్టి ధూపం, కడ్డీలు, అలాగే అమ్మవారికి సువాసన అంటే ఇష్టం కాబట్టి సెంట్, అలాగే అమ్మకి స్వీట్స్. ఈ విధంగా అయితే మా గ్రామ దేవత అయిన గంగమ్మకైతే ఇలాగ తాంబూలం అయితే ఇస్తున్నాను. ఈ ఆషాఢ మాసంలో ఇలా గ్రామ దేవతలకు అమ్మవార్లకు ఇలా తాంబూలం ఇవ్వడం వల్ల చిన్నపిల్లలకు అంటురోగాలు వస్తూ ఉంటాయి కదా, అంటే జూలై నుంచి మనకు వర్షాలు పడుతూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయని, అలాగే పుట్టింటికి మెట్టింటికి చాలా మంచి జరుగుతుందని అయితే పెద్దలు చెబుతూ ఉంటారు. సో నేను అమ్మవారికి ఇలాగా మా పిల్లలకి ఆరోగ్యం బాగుండాలని చెప్పి తాంబూలం అయితే ఇస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.